ఒకవైపు అభివృద్ధి ఒకవైపు సంక్షేమ రెండు కళ్ళ ముందుకు దూసుకుపోతూ ఉన్నాయి ప్రతిపక్ష పార్టీ ఎందుకు చెప్పిన ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఆనాడు సోనియా గాంధీ కలిగే రాహుల్ గాంధీ ఎందుకు వచ్చినటువంటి ఎన్నో హామీల్ని దాంట్లో మెజారిటీ అంశాలని పూరిస్తూ ఈ రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకి ఆశ్చర్యకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది ఇదే మాగాది భవిష్యత్తులో కూడా అక్కడ ఎవరు ఏ రాజ్య పార్టీ అధికారం ఉన్నా తెలుగు వారమంతా మెలిసి రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం పాటుకోవడం అనేది మధ్య సార్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మీద ఎక్కడ కూడా చాలా ఆసక్తి ఉందం సార్ ఎలా ఉండబోతుంది జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి కోసం గెలుస్తుంది గెలవడం కూడా మంచి మెజారిటీ గెలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత సెకండ్ బ్యాడ్ కంట్రోల్మెంట్ మహిళా చనిపోతే కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది కారణం ఏంటంటే మేము ఇస్తున్న అభివృద్ధి సంక్షేమం ముఖ్యంగా బీదవారికి ఆరు గ్యారెట్లు అందిస్తున్న నేపథ్యంలో జరుగుతున్న మరొక ఎన్నిక అయితే డెఫినెట్గా అక్కడ లోకుని నిలిపాం నిరంతరం ప్రజల్లో ఉండేటువంటి నవనీయాలు మంచి బ్యాడ్తో తెలుస్తాం రిజర్వేషన్ విషయంలో కూడా కొంత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష ఆయన ఆశయాన్ని రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా పగటబంద్గా చిట్టు చిట్టుతో ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి స్వాతంత్రానంతరం మొదటిసారి దాదాపు తొంభై ఐదేళ్ల తర్వాత శాస్త్రీయబద్ధంగా కుల సర్వే చేయగలిగిన చేసి ఈ కులం ప్రకారం మీకు చెప్పగలిగినాం నేను అఫీషియల్ డాక్యుమెంట్ కూడా ఇవ్వగలిగినాం యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీపీ రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణ నేను రాసుకున్నాను దాని ఆధారంగానే ఎన్నికలకు ముందు కమిట్మెంట్ ఆధారంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజిస్ రెండు చట్టాలు చేస్తాం రెండు చట్టాలను కూడా బీజేపీ ప్రభుత్వం గవర్నర్ వద్ద పెట్టింది ఆ తర్వాత ఒక ఆర్డినెన్స్ ఇచ్చాం మళ్ళీ కేసీఆర్ విధించిన ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ని అధిగమిస్తూ మళ్ళీ ఒక చట్టం చేశాం బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వక అసెంబ్లీలో ఓటేశారు అక్కడ వెళ్ళి ఒడ్డు తగలిగారు వాళ్ళు అడ్డు కాబట్టి జీవో వచ్చి ఎన్నికలకు పోవాలనుకున్నాం మొదటి ఐదు స్టే ఇచ్చింది ఎక్కడ కూడా ఎన్నికలు తగ్గకుండా మళ్ళీ సుప్రీంకోర్టు నిన్న నేనే ఢిల్లీ పోయి వాళ్ళందరితో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు స్పెషల్ లీవ్ పిటిషన్ వేసాం రేపు మాపై హియరింగ్ వస్తుంది అక్కడ న్యాయం జరుగుతూ నాశిస్తాము బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడంలో మా కమిట్మెంట్ ఎవరు కూడా తొందర బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే లోక రూపంలో భాగంగా తెలివిగా చీట్ల ఒప్పందంలో భాగంగా దీన్ని వ్యతిరేకిస్తా ఉంది అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు పోతా ఉంది సరే ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి రాత్రి పగలు రెండు ఉంటాయి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పుంజుకుంటుంది కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుంది కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ ప్రాంతీయాల ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పనిచేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక జీవినదిలాంటిది కొంత తగ్గు తెచ్చులు ఉండొచ్చు కానీ డెఫినెట్గా ఎప్పుడు బార్యది కాబట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో చిత్రిస్తుంది బలపడుతుంది ఏదొక రోజున అధికారంలోకి వస్తుంది ఐటీ రాజకీయాల గురించి మేము మాట్లాడే ఉంటుంది ఎక్కడ ఉన్న ఏ అధికారంలో ఎవరున్న దానికి ముఖ్యం కాదు రాజకీయ పార్టీలు ఒకరొకసారి అసెంబ్లీ అధికారులు వస్తూ ఉంటారు ఎవరు వచ్చినా వివిధ ప్రజల శ్రేయస్టి పెట్టుకొని పనిచేయాలి ఇక్కడ కూడా ఆ రకంగా పనిచేస్తున్న వైజాగ్ కూడా బాగా డెవలప్ అవుతుంది వైజాగ్ సముద్ర తీరం ఉంది ప్రపంచంలో అభివృద్ధి చెందిన మహానగరాలు సముద్ర తీర నగరాలు వైజాగ్లో అలాంటి అవకాశం ఉంటుంది నేను అనేది భౌగోళికంగా మేము వేరుపడ్డాము కానీ అక్కడ ఇక్కడ తెలుగు వారమే ఆ బంధుత్వాలు ఆ సంబంధాలు శాస్త్రం కొనసాగుతాయి వాటి దగ్గర రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి